హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇవన్నీ మేము బ్లౌజులు వర్క్ చేయించానండి. చూడండి, వర్క్ చేయించి స్టిచ్చింగ్ కూడా చేసించామండి. ఇది ఎదరండి, ఇది బ్యాక్ అండి. బ్యాక్ అండి. ఇది ఇది ఒక బ్లౌజ్ అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది అండి బ్లౌజులు మ్యారేజ్ కోసమని, మా పాప మ్యారేజ్ కోసం బ్లౌజులు వర్క్ చేయించామండి. ఇది పింక్ కలర్ అండి. ఇది ఫస్ట్ దీనిలో ఇది వైలెట్ కలరు. ఈ బ్లౌజ్ నేనే స్టిచ్చింగ్ చేశానండి. అంటే వర్క్ బయట చేయించానండి, మగ్గం వర్క్. కానీ స్టిచ్చింగ్ చేయడం అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం అయితే నేనే కుట్టానండి ఈ బ్లౌజు. ఇది ప్రిన్స్ కట్ అండి బ్లౌజ్. ఇది అంటే బ్యాక్ హుక్స్ వస్తాయండి. ఇవన్నీ బ్యాక్ హుక్స్లు. ఇవన్నీ బ్యాక్ హుక్స్ అండి. ఇది ఇది ఎదరికి వస్తుందండి. ఇది ఇది ఎదరకండి. ఇది ఒక్కొక్క బ్లౌజ్కి ఫైవ్ థౌజండ్ ఇచ్చానండి ఒక్కొక్క బ్లౌజ్కి. ఇది వర్క్ చేయటానికి బాగుంది కదండి నెమలి. ఇది ఏమో పెద్ద బ్లౌజ్ అండి. ఇది ఇది ఒక పట్టు చీర మీద అండి. ఇది ఇది ఎదరు వస్తుంది. బ్యాక్ అండి ఇది. అంటే ఇక్కడ పొడవు ముక్క సరిపోలేదండి, అందుకే మళ్ళీ ఇక్కడ ముక్క అతకవలసి వచ్చింది. ఇది కూడా నేనే స్టిచ్చింగ్ చేశానండి. అంటే బ్లౌజ్ కుట్టించడం వర్క్ చేయించానండి బయట, స్టిచ్చింగ్ అయితే నేనే చేశానండి. చూడండి, ఫోర్ బ్లౌజ్ అలాగే వన్ అండి, ఇది టూ అండి. ఇది బ్యాక్ హుక్స్ అండి ఇది.